ప్రేమ కలిగిన మన ప్రభు మనల్ని ప్రేమించి ఆయన రెక్కల కింద భద్రపరిచి ఈ రాత్రి జామున ప్రార్థించుటకు ఆయన చూపిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి జామున మన ప్రార్థన అంశం సామెతల గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనం. భక్తిహీనుల త్రోవను చెరకుము, దుష్టుల మార్గమున నడవకుము, దాని యందు ప్రవేశింపగా తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము, అట్టివారు కీడు చేయనిదే నిద్రింపరు అని నీ లేఖనము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి యేసయ్య, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది. ప్రభువా, భక్తిహీనులు త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడవకము, దాని యందు ప్రవేశింపగా తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము. దుష్టుని యొక్క మార్గాలు, దుష్టుని యొక్క సోపతుల్లో మీరు ఉన్నట్లయితే వారు మీకు కీడు చేయనిదే వారికి నిద్ర రాదని ప్రభువా నాయన, దుష్టుడు ఎంతగానో కాసుకొని ఉంటాడు, జాగ్రత్త అని మరలా ఒకసారి నీ లేఖనం ద్వారా మాకు బయలుపరుస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభువా, దుష్ట స్నేహంలో, దుష్ట మార్గంలో ప్రభునైనా భక్తిహీనుల త్రోవలో మేము ఉండినట్లయితే, దాని యందు ప్రభునైనా ప్రవేశించినట్లయితే, మాకు తెలియకుండా చులువుగా చుక్కులు పెట్టు పాపంలో అన్నట్టుగానే చులువుగా చుక్కులో పాపంలో పడిపోయి మాకు తెలియకుండా మేము పడిపోతుంటే దయతో మమ్మల్ని క్షమించు రాజా, దయతో మమ్మల్ని క్షమించండి. 13వ వచనంలో ప్రభునైనా నీ లేఖన భాగనంలో ఏమని సెలవిస్తున్నారు? ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాన్ని పొంది ఉండుమని. అవును తండ్రి, నీ మాటలు జీవం కలిగిన మాటలు, నీ ఉపదేశము జీవం కలిగిన మాటలు, దాని యందు నిలకడగా ఉండి నీ మాటలు యందు శ్రద్ధగా ఉంచి ప్రభునాయన ఉండుటకు, నివసించి జీవించుటకు ప్రభునైనా సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాం. నీ బిడ్డలు అనేకులు ప్రభునైనా, అనేకులు ప్రభువ చెడు మార్గంలో, దుష్ట మార్గంలో పడిపోతున్నారు, చెడు తలంపుల ద్వారా పడిపోతున్నారు. దుష్టుని యొక్క ఆలోచన మార్గంలో దుష్టుడు వేయుచున్న ప్రభునైనా ఆ యొక్క ప్రతి పాప మార్గంలో నడుస్తున్నారు. దయతో వారిని నీ మహాప్రేమ ద్వారా ప్రేమించి వారిని విడిపించండి. వారి జీవితాల విలువ వాళ్ళకు తెలియపరచండి. వారు ఎంతగానమో ప్రభునైనా ఆ దుష్ట మార్గంలో పడిపోయి తలడిల్లిపోతున్నారు. ప్రభువా, వారు అందులో దుష్ట మార్గంలో నుండి రాని వారిగా వారు ఉంటున్నారు. దయతో వారిని క్షమించి నీ కృపలో వారిని భద్రపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. తండ్రి, దుష్టు నుండి మమ్మల్ని విడిపించిన రాజు మీరే. దుష్ట మార్గంలో నుండి మమ్మల్ని విడిపించిన దేవుడవు మీరు. అయ్యా, వాడికి ఏ మాత్రమును నిద్ర రాదు. ఎనీ టైం దుష్టుడు పాపం పనులు చేపియుటకు ప్రభువనైనా సమీపంగా ఉన్నాడని నీ వాక్యం సెలవిస్తుంది. రాజా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి జామున ఎందరైతే ప్రభునైనా నేను విడిచి తిరుగుతున్నారు, ఎందరైతే నేను ఎరగక తిరుగుతున్నారో, ఎందరైతే నేను గుర్తు తెలియక తిరుగుతున్నారో, తండ్రి, ఈ రాత్రి జామున ఆ బిడ్డలతో మాట్లాడి ప్రభునాయన ఆ చెడు మార్గంలో నుండి నాయన విడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. తండ్రి, ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. వారి హృదయంలో నీ కార్యం జరిగించండి. నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి. నీ ప్రేమ ఘోష ప్రభు వారికి వినిపించండి. అయ్యా, ఒక తండ్రి ఏ విధంగా అయితే తన కుటుంబాన్ని, భార్యని, తన పిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడో ఈ లోకంలో, అంతకంటే ప్రభునైనా ఎన్నో రెట్లుగా మీరు ప్రేమిస్తున్నారు. ఈ భూమి మీద పుట్టించిన ప్రతి మానవుని మీరు ప్రేమిస్తున్నారు. ఈ భూమి మీద పుట్టించిన ప్రతి మానవుని పట్ల నీ కృప ఆవరించి ఉన్నది. నీ కృపలో ప్రతి ఒక్కరిని బలపరచు నాయన. తండ్రి నాయన, ఎంతగానమో ప్రభు నాయన వారికి ఇచ్చిన స్వేచ్ఛతను బట్టి ప్రభు పాపంలో నడుస్తున్నారు. దయతో ప్రభు నాయన దుష్టు మార్గంలో నడుస్తున్నారు నాయన. దయతో వారిని క్షమించు నాయన. దయతో వారిని విడిపించండి నాయన. ప్రభు నాయన, దుష్ట మార్గంలో నుండి విడిపించి సరైన మార్గంలో నిలబెట్టండి ప్రభువా. నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను స్తుతించే బిడ్డలుగా, ప్రభు నీ జీవాన్ని పొందుకుండే బిడ్డలుగా, నీ రక్షణ మార్గంలో నడిచే బిడ్డలుగా ప్రభువా బిడ్డల్ని కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా రాజా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎందరైతే తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండి, ఎందరైతే ప్రభు తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకొచ్చి, ఎందరైతే ప్రభునైనా తల్లిదండ్రులకు ప్రభు మీకు చెడ్డ పేరు తెస్తున్నారో ఆ బిడ్డల్ని అందరినీ ముట్టి స్వస్థతపరచండి. ఆ బిడ్డలకు ప్రభునైనా మంచి విధేయత, ప్రభు తల్లిదండ్రుల పట్ల ప్రేమ, తల్లిదండ్రుల మాట వినుటకు ప్రభునైనా సహాయం చేయండి. తల్లిదండ్రులు ప్రభు ఎటువంటి ప్రభునైనా పిల్లల్ని ప్రేమించేవారిగా ఉండుటకు, తల్లిదండ్రులను ఇంకను ప్రభా పిల్లల్ని ప్రేమించేవారిగా వారి మనసును కూడా ప్రభు నాయన ఆ విధంగా కలుగచేయమని నేను వేడుకుంటున్నాం. అయ్యా, ఈ రాత్రి జామున ప్రతి ఒక్కరి పట్ల ప్రార్థిస్తున్నాం. నా దేశాన్ని రక్షించండి. నా దేశంలో ఉన్న ప్రతి బిడ్డని రక్షించి, కరుణించి, కాపాడి శాంతి భద్రతలు నా దేశం పట్ల కురిపించండి, ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మంచి వాతావరణంలోకి అనుగ్రహిస్తున్నందుకై మీకు స్తోత్రాలు. ప్రభు నాయన, మా దేశంలో ప్రతి వ్యక్తి కూడా నిన్ను స్తుతించి నిన్ను ప్రార్థించే బిడ్డలుగా మా దేశంలో ఒక్కొక్కరికి నీ రక్షణ మార్గంలో నడిపించి, దుష్ట మార్గంలో నడుస్తున్న ముఖ్యంగా ప్రతి ఒక్కరిని విడిపించి, వారికి నీ కృప తోడుగా ఉంచి వారిని నీ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన నీ పాదాలు చెంతకు చేర్చుకొని నా దేశంలో ప్రతి ఒక్కరికి మీ రక్షణ కలుగజేస్తున్నారని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.